హాయ్ ఫ్రెండ్స్, కొంతమంది ఏమంటున్నారంటే ఆ మిరప తోట మీదైతే ఇన్ని సంవత్సరాలు మీరు ఏం చేస్తున్నారు అని అంటున్నారు. దాంట్లో వాళ్ళు అడిగింది తప్పేం లేదు, అది కరెక్టే అనమాట. అసలు ఈ వీడియో నేను ఎప్పుడో చేయాల్సింది, కానీ నాతో సన్నిహితంగా ఉండేవాళ్ళే ఇప్పుడు నన్ను అడుగుతుంటే ఈ డౌట్ ఇప్పుడు నాకు వస్తుంది, కరెక్టే అది. కానీ ఫ్రెండ్స్, ఇన్ని సంవత్సరాలు మేము ఏం చేస్తామంటే అది ఇన్ని సంవత్సరాలు దాని జోలికి వాళ్ళు పోలా, అది ఇప్పుడు దాకా బీటు కిందనే పెట్టున్నారు. కానీ దాన్ని వాళ్ళు ఏం కలిపెట్టలా. ఇప్పటికిప్పుడు దాన్ని దున్ని ఇచ్చి దాన్ని ఏదో చేయాలి అనే లెక్కలో ఆ ఉద్దేశంలో మనసులో పెట్టుకొని దాని జోలికి వెళ్ళారు. అందుకని మనం తొందరగా రియాక్ట్ అయ్యాం. కానీ నేను చెప్పింది కాదు, వాళ్ళు చెప్పింది కాదు, స్వయంగా మీ కళ్ళతో మీరే పోయి చూడండి. మీకు చూస్తే మీరుకే అర్థమైపోద్ది పండించే పొలం ఎలా ఉంటుందో, బీటు కింద పెట్టిన పొలం ఎలా ఉంటుందో, దున్నిన పొలం ఎలా ఉంటుందో. ఆల్రెడీ మనం సన్నగారు రైతులే కాబట్టి ఒకటి చెప్పలేదు, చూడంగానే కంటితో టక్కన కనిపెట్టగలం. వాళ్ళు చెప్పే అబద్ధం, మేము ఇన్ని సంవత్సరాలు పండిస్తూ ఉన్నాం అంటారు. లేదు ఫ్రెండ్స్, నేను చెప్పేది నా అబద్ధం అయితే మీ కాల్ చెప్తే నన్ను కొట్టండి, మీ కాల్ చెప్తే కొట్టండి ఫ్రెండ్స్ నన్ను. వాళ్ళు పండిలేదు, బీటు కిందనే ఉంది, అది మన పొలమే కదా, పోనీలే బీటు కిందనే ఉందని ఉద్దేశంతో మనం దాన్ని ఏం పట్టించుకోలేదు. కానీ ఇప్పుడు వాళ్ళు దున్నేయటం దాన్ని బట్టి మనం తొందరగా రియాక్ట్ అయిపోయాం. కానీ ఇంకొంతమందికి ఇంకో డౌట్ ఉండొచ్చు ఫ్రెండ్స్, కంప మీ లోపలికి నెట్టేసాడు కదా, ఇప్పుడు దాకా మీరేం చేస్తున్నారు, కంప అసలు వేయనీయకూడదు కదా అని కూడా అంటారు. కరెక్టే, తప్పులేదు అది. దాంట్లో ఎంత వేయబట్టే ఈరోజు వాళ్ళకి అంతలో కొమ్ములు వచ్చి ఉన్నాయి, వాస్తవం అది. పెద్దోళ్ళు మన తెలియకుండా పెద్దోళ్ళు ఆడి చూసి ఉన్నది ఇలాంటి అన్నిట్లో. కానీ ఫ్రెండ్స్, మానా అనుకున్నాం, మానా నిద్రలేసి మనతో తిరిగేవాడు, నిద్రలేస్తే మనలో ఒకడు, నిద్రలేస్తే వాళ్ళ ఇంట్లో కార్యాలు అయితే మనం పోతున్నాం, మన ఇంట్లో కార్యాలు అయితే వాడు వస్తూ పోతూ ఉన్నారు. ఈ ఉద్దేశంతోనే మనోడు మనోడు మనోడలే అనుకున్నామే. కానీ ఎలాంటి పని చేస్తాడని మేము కళ్ళ కూడా ఊహించలేదు. అయినా ఇప్పుడు కంప ఎందుకు వేయించారని మీరు అనుకోవచ్చు. కానీ ఫ్రెండ్స్, ఆ కంప వేయాలంటే ఈ ఎల్ షేప్లో అతను వేసుకోవాలి లెక్క ప్రకారం అయితే. మన భూమిని బయటకు నెట్టేసి వాళ్ళ భూమి వరకు తీసుకోవాలంటే ఎల్ షేప్లో వేయాలి. కానీ ఇప్పుడు ఎల్ షేప్లో వేయాల్సిన అవసరం లేదు, స్ట్రైట్గా వేస్తే అతనికి శ్రమ తగ్గుద్ది, కంప తగ్గుద్ది కాబట్టి స్ట్రైట్గా వేసుకున్నాడు. సో పోనీలే మనోడే కదా, వేసుకుంటే వేసుకున్నాళ్ళే అనే ఉద్దేశంతో మంచితనానికి పోయాం. ఆ మంచితనమే మాకు ఏకై మేకైపోయింది ఇప్పుడు. కావాలంటే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో తరపున చెప్పేది ఏంటంటే అది ఈ రోజు కూడా బీట్ కిందనే ఉంది. మీ కళ్ళతో మీరే చూడండి, మీ కళ్ళతో మీరే చూసి అప్పుడు మీరు నేను చెప్పేది అబద్ధం కాదో చూసుకొని నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.